నమస్కారం, నేను మిస్ ts aasara పెన్షన్లు రెండు వేల పదహారు రూపాయలు తీసుకునేవారు అంటే ఇక్కడ వృద్ధులు కానివ్వండి, వితంతువులు కానివ్వండి, ఒంటరి మహిళలు కానివ్వండి, గీత కార్మికులు కానివ్వండి, చేనేత కార్మికులు కానివ్వండి, పైలేరియా బాధితులు కానివ్వండి, ఎయిడ్స్ పేషెంట్లు కానివ్వండి, బీడీ కార్మికులు కానివ్వండి, బీడీ ఠేకేదార్ పెన్షన్దారులు కానివ్వండి, ఈ విధంగా పది రకాల పెన్షన్దారులు ఎవరైనా కానీ ఇప్పటికే పెన్షన్ తీసుకుంటున్నట్టయితే దయచేసి ఇలా చేయకండి, మీకు వచ్చే పెన్షన్ రద్దవుతుంది అని చెప్పేసి నేను మీకు తంబేల్లో తెలియజేయడం అనేది జరిగింది. ఎలా చేయవద్దు, ఎందుకు వచ్చే పెన్షన్లు రద్దవుతాయి అని మీకు డౌట్ అనేది ఉంటుంది. దీనిపైన మీకు క్లారిటీగా వివరిస్తాను. ఈ వీడియో కొద్దిగా లెంత్ ఉండే అవకాశం ఉంది. ఎక్కడ ఈ వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీకు ఉపయోగపడకపోయినా కానీ మీ తల్లిదండ్రులకు, మీ అక్క చెల్లెళ్లకు, లేకపోతే మీ బంధుమిత్రులకు ఎవరో ఒకరికి తప్పకుండా ఈ సమాచారం అనేది ఉపయోగపడుతుంది. వారికి ఈ సమాచారాన్ని మీరు చే చేరవేయండి. వాళ్లకు మీరు మంచి చేసిన వాళ్ళు అవుతారు, వాళ్ళ పెన్షన్లను కాపాడిన వాళ్ళు అవుతారు. ఓకే, ఇక నేను విషయంలోకి వస్తాను. ఇక్కడ ఈ aasara పెన్షన్లు శాంక్షన్ చేసే టైంలో గవర్నమెంట్ ఆఫ్ telangana కానివ్వండి, గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కానివ్వండి, కొన్ని రూల్స్ను పెడతాయి. ఆ రూల్స్లలో ఒకటి ఏంటి అంటే ఇంటికి ఒకే పెన్షన్ ఇవ్వడం అనేది జరుగుతుంది, అంటే ఈ ఓల్డేజ్ పెన్షన్లు. ఆ తర్వాత ఇక వికలాంగుల పెన్షన్ అయితే మాత్రము ఇంట్లో ఎంతమంది ఉన్నా ఇస్తారు. ఆ తర్వాత వికలాంగులతో పాటు వారి కుటుంబంలో వారి అమ్మకో నాన్నకో ఒక ఓల్డేజ్ పెన్షన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇది రూల్. అయితే ఇక్కడ ఏం జరుగుతుంది అంటే, ఉదాహరణకు ఒక విషయం చెప్తాను నేను. ఇద్దరు భార్యాభర్తలు ఉన్నారు, ముసలోళ్ళు ఉన్నారు. ఆ ముసలోడికి వికలాంగుల పెన్షన్ అనేది వస్తుంది, అతనికి పెరాలసిస్ వచ్చింది. అయితే తన భార్యకు ఇక్కడ రెండు వేల రూపాయలు రావడం అనేది జరుగుతుంది. ఈ విధంగా రూల్ ఉంది. అయితే కొంతమంది కుటుంబాల్లో ఏ విధంగా ఉంటుంది అంటే, ఇద్దరు ముసలోళ్ళు ఉంటారు, వాటిల్లో ఒక్కరికే ఈ రెండు వేల పదహారు రూపాయలు రావడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ గ్రామీణ ప్రాంతాల్లో పనిచేసేటువంటి కింది స్థాయి నాయకులు ఏం చెప్తారు అంటే, మీ ఇద్దరికి పెన్షన్ రావాలి అంటే ఇప్పుడు తాతకు రెండు వేల పదహారు రూపాయలు వస్తున్నాయి కదా, ఆ పెన్షన్ను నాలుగు వేల పదహారు రూపాయలకు పెంచుకోవాలి. ఇప్పుడు తాతకు వయసుతో పాటు ఇప్పుడు కాలు చేతులు పనిచేయడం లేదు, వృద్ధాప్యం వచ్చింది, మీరు sadarem క్యాంప్కు వెళ్ళండి, అక్కడ పరీక్షలు నిర్వహిస్తారు, మీరు ఎవరినైనా పట్టుకోండి, మీరు వికలాంగుల సర్టిఫికేట్ తీసుకోండి. ఆ విధంగా తీసుకున్నట్టయితే ఇప్పుడు వచ్చే రెండు వేల పదహారు రూపాయలు నాలుగు వేల పదహారు రూపాయలుగా మారుతాయి. ఆ తర్వాత మీ భార్యకు ఆటోమేటిక్గా రెండు వేల పదహారు రూపాయలు వస్తాయి. ఈ విధంగా ఇద్దరికి పెన్షన్లు వస్తాయి అని చెప్పేసి వాళ్ళలో ఆశలు కల్పించి సదరంకు పంపించడం అనేది జరుగుతుంది.
ఈ విధంగా పంపించడం వల్ల వాళ్లకు ఇబ్బంది అనేది ఎదురవుతుంది. ఇక్కడ వారి మాటలు విని ఇక్కడ రెండు వేల పదహారు రూపాయలు వచ్చే ముసలి వాళ్ళు కానివ్వండి, ఇతరులు కానివ్వండి, చిన్నపాటి వైకల్యానికే sadarem క్యాంప్కు అటెండ్ అవుతూ ఉంటారు. ఈ అటెండ్ అయిన సందర్భంలో వారి యొక్క ఆధార్ కార్డును sadarem certificet తోటి ట్యాగ్ చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ ట్యాగ్ చేసిన సందర్భంలో మీరు sadarem క్యాంప్కు అటెండ్ అవుతారు. మీకు బై ఛాన్స్ మీ అదృష్టం బాగుండి ఈ వికలాంగుల సర్టిఫికేట్ నలభై శాతం వచ్చిందంటే మీరు అదృష్టవంతులే అని చెప్పుకోవచ్చు. ఈ విధంగా వచ్చే వాళ్ళు ఒక ఐదు శాతం మంది కూడా ఉండరు. అదే సందర్భంలో అంటే మీరు వికలాంగులు కాదు, మీకు సర్టిఫికేట్ రాదు అని చెప్పేసి రిజెక్ట్ చేసి నలభై శాతానికి తక్కువ పర్సంటేజ్ వచ్చినట్టయితే అక్కడ మీకు ఇబ్బంది అనేది ఎదురవుతుంది. ఎలాంటి ఇబ్బంది ఎదురవుతుంది అంటే వెంటనే ఈ రిజెక్టెడ్ సర్టిఫికేట్ను ఆన్లైన్లో యాడ్ చేయడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత మీకు ఈ వచ్చే aasara pension ఈ వికలాంగుల సర్టిఫికేట్తోని లింకప్ చేసి మీ పెన్షన్ను డిలీట్ చేయడం అనేది జరుగుతుంది. ఎందుకు డిలీట్ చేస్తారు అంటే ఇతడు వికలాంగుడు, ఇతడు వికలాంగుల సర్టిఫికేట్ రిజెక్ట్ అయింది కాబట్టి ఈ వచ్చే రెండు వేల రూపాయలను కూడా తీసివేయడం జరుగుతుంది అని చెప్పేసి స్పష్టంగా గవర్నమెంట్ ఉన్నతాధికారులే తెలియజేయడం అనేది జరుగుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి, మీరు చిన్నపాటి వైకల్యానికే ఇంట్లో ఇద్దరికి పెన్షన్లు వస్తాయి, ఈ విధంగా రావాలంటే వికలాంగుల సర్టిఫికేట్ కావాలి అని చెప్పేసి సదరంకు అటెండ్ అయినట్టయితే మీ యొక్క పెన్షన్ పోయే అవకాశం అనేది ఉంది. అలా కాకుండా నిజంగా మీకు ఏదన్నా వైకల్యం కలిగి, భారీ వైకల్యం కలిగి యాక్సిడెంట్ అయ్యి కాళ్ళు చేతులు తొలగించి లేదా పెరాలసిస్ తీవ్రంగా వచ్చి మంచానికి పరిమితమైనట్టయితే మీరు తప్పకుండా వెళ్ళండి. మీకు వికలాంగుల పెన్షన్ సంబంధించి sadarem certificet ఇస్తారు. అప్పుడు మీకు వచ్చే పెన్షన్ నాలుగు వేల రూపాయలుగా మారుతుంది. ఇక్కడ మీ భార్యకు రెండు వేల పదహారు రూపాయలు రావడం అనేది జరుగుతుంది. ఇది ఉంది. కానీ చిన్నపాటి వైకల్యానికే మీరు వికలాంగుల సర్టిఫికేట్ కోసం ప్రయత్నం చేసినట్టయితే మీ యొక్క పెన్షన్ భవిష్యత్తులో పోయే ప్రమాదం అనేది ఉంది. ఈ విధంగా పోగొట్టుకున్న వాళ్ళు చాలామంది డిఆర్డిఓల చుట్టూ, కలెక్టర్ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు. నేను ప్రత్యక్షంగా చూశాను. వారిని చూసిన తర్వాతనే ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. నిజమైన వైకల్యం కలిగితేనే మీరు సదరంకు వెళ్ళండి. sadarem యొక్క రూల్స్ చాలా కఠినంగా మారాయి. డాక్టర్లకు కూడా ప్రభుత్వం ఇన్స్ట్రక్షన్స్ పాస్ చేయడం అనేది జరిగింది. వంద శాతం వంద మంది sadaremకు అటెండ్ అయినట్లయితే అందులో ఒక పది మందికి కూడా సర్టిఫికెట్లు రావడం లేదు అనేది సెర్ప్ యొక్క డాటాను బట్టి చూస్తే మనకు తెలుస్తుంది. కాబట్టి బీ కేర్ఫుల్గా ఉండండి, మీకు వచ్చే పెన్షన్ను కాపాడుకోండి. అనవసరంగా కొద్దిపాటి వైకల్యానికి sadarem చుట్టూ తిరగకండి, మీ పెన్షన్ను రిజెక్ట్ చేసుకోకండి. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఈ sadaremకు సంబంధించినటువంటి ఎలాంటి అప్డేట్ ఉన్నా, ఈ sadaremే కాకుండా government of Telangana, government of Andhra Pradesh అందించేటువంటి సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి ఎలాంటి న్యూ అప్డేట్ ఉన్నా కానీ Antharnetra ఉన్నది ఉన్నట్టుగా జెన్యున్ సమాచారాన్ని మీకు చేరవేస్తుంది. ఈ సమాచారం వెంటనే మీ మొబైల్లో రావాలి అంటే Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.